ఓకే.
మా మీడియా తరపు నుంచి మీకు కంగ్రాచులేషన్స్ అని, ఆల్ the best.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నూతనంగా గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా వారు బాధ్యతలు నిర్వర్తించమని నిన్న వారు ఆదేశించడం, వారి ఆదేశాలు తరువాత మొదటిసారిగా కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గాజువాక నియోజకవర్గం గతంలో ఉమ్మడి పెందుర్తి నియోజకవర్గంలో భాగంగా ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గం, మా తాతగారు డెబ్బై ఎనిమిదిలో అప్పన్న గారు మొట్టమొదటి శాసనసభ్యులుగా, తర్వాత ఎనభై తొమ్మిదిలో నా తండ్రి గుడివాడ గురునాథరావు గారు ఆయన కూడా శాసనసభ్యుడిగా మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం. నేను పుట్టి పెరిగినటువంటి గాజువాక గడ్డ మీద ప్రజల తాలూకా ఆశీస్సులు తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి తాలూకా సమన్వయంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక అంశాలన్నింటినీ కూడా ఇప్పటికే ప్రభుత్వం గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా అనేక అంశాల మీద వారి నిర్ణయాలు తీసుకొని పరిష్కారాన్ని చూపించేటువంటి కార్యక్రమం చేసాం. రానటువంటి కాలంలో కూడా ఇతర ఇతర అంశాలు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే పూర్తిగా గాజువాక నియోజకవర్గం మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా పూర్తి స్థాయిలో ఈ ప్రాంత ప్రజల తాలూకా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. గౌరవ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి నాగిరెడ్డి గారు, అలాగే నిన్నటి వరకు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి సోదరుడు కార్పొరేటర్ చందు గారు, వారు ఇరువురు కూడా వారి తాలూకా మద్దతు కూడా తీసుకొని, ఎందుకంటే అందరం కూడా ఉరుకుటి కుటుంబం కానీ లేదా తిప్పల కుటుంబం కానీ గుడివాడ కుటుంబం కానీ ఈ ప్రాంతంలో అనేక దశాబ్దాలుగా, ఎందుకంటే గాజువాక ప్రప్రథమ సర్పంచ్గా చిట్టినాయుడు గారు కానివ్వండి, లేదా వారితో పాటు సహచరితం చేసినటువంటి మా తాతగారు కానివ్వండి, లేదా తర్వాత ఉరుకుటి అప్పారావు గారు కానివ్వండి, లేదా గతంలో ఈ ఉమ్మడి పెందుర్తి నియోజకవర్గం నుంచి పనిచేసినటువంటి గురుమూర్తి రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా గతంలో ఇక్కడ పనిచేసినటువంటి సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు, వీరందరూ గతంలో రెండు వేల తొమ్మిదిలో పనిచేసినటువంటి చింతలపూడి వెంకటరామయ్య గారు, వీళ్ళందరూ మా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం ఇదంతా కూడా.
సో ఏ రకమైనటువంటి ఇబ్బందులు, ఏ రకమైనటువంటి మనస్పర్ధలు లేకుండా అందరం కూడా సమన్వయం చేసుకొని అంతిమంగా అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసేటువంటి దానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈ మీ సమావేశం తర్వాత కూడా గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారిని కూడా కలవడానికి, వారితో సమావేశం అవ్వడానికి కూడా వెళ్తా ఉన్నా. తర్వాత చందును కూడా కలిసేటువంటి కార్యక్రమం కూడా ఉంది. మనందరం కూడా కలిసికట్టుగా అందరం కూడా అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటి ఒకే ధ్యేయంతో అందరం కలిసికట్టుగా పనిచేస్తామనే విషయాన్ని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి రాజకీయాల్లో వారు మొన్నటి వరకు శాసనసభ్యులుగా నాగిరెడ్డి గారు ఉన్నారు, స్టిల్ ఆయన కంటిన్యూ అవుతున్నారు. నిన్నటి వరకు సమన్వయకర్తగా సోదరు చందు ఉన్నాడు. సో ఎవరున్నా సరే ఏదున్నా వారు ఒక్కసారిగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొంత కొంత బాధ బాధపడి ఉండొచ్చు, లేదా మళ్ళీ తిరిగి అవకాశం వస్తుందేమో అని చెప్పి ఆశించినటువంటి శాసనసభ్యులు ఉండొచ్చు. సో వీటన్నిటి మధ్యలో ఒక నిర్ణయాన్ని పార్టీ తీసుకున్నప్పుడు సహజంగా కొంత షాక్ అనేటువంటిది ఉంటుంది. నిన్నటి వరకు వారితో ఉండి సడన్గా అమర్ గారికి ప్రకటించారు కాబట్టి మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపో, ఎండ్ ఆఫ్ the day ఒక రోజు రెండు రోజులో ఏదైనా ఆలస్యం అవుతుంది తప్ప అందరం కూడా కుటుంబ సభ్యులం, అందరం కలిసికట్టే పనిచేస్తున్నాం. గతంలో మా తండ్రి గారు పోటీ చేసినప్పుడు నా గురుమూర్తి రెడ్డి గారు కానీ, నాగిరెడ్డి గారు కానీ, దయాళ రెడ్డి గారు కానీ, ఉరుకుటి అప్పారావు గారు కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేశారు. అలాగే మనం నాగిరెడ్డి గారు పోటీ చేసినప్పుడు మేము పనిచేసాం, ఉరుకుటి అప్పారావు గారు పనిచేశారు, అందరూ పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ నేను పోటీ చేసినప్పుడు అందరూ సహకరించాలి కదా. ఇది ఇది మా పార్టీలో ఉన్నటువంటి విధానం, ఒక కుటుంబ పరమైనటువంటి ఒక నిర్ణయం కూడా. కానీ వారికి ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది స్పష్టంగా ముఖ్యమంత్రి గారు వారికి చెప్పడం జరిగింది. తప్పకుండా వారికి మంచి చేస్తారనేటువంటి నమ్మకం వారికి ఉంది. రానటువంటి కాలంలో కూడా రెండు వేల ఇరవై ఆరు తర్వాత మరో రెండు రెండు నియోజకవర్గాలుగా అవతరించేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి గాజువాక. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత నియోజకవర్గాలు పునర్విభజన అనేటువంటి జరగబోతూ ఉంది. ఇప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు తొమ్మిది నియోజకవర్గాలు కాబోతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ మూడు లక్షల ముప్పై వేలు ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం రేపు రానటువంటి కాలంలో డీలిమిటేషన్లో రెండు నియోజకవర్గాలుగా విభజిస్తారు. సో అందరికీ అనేక రకాలైనటువంటి అవకాశాలు వస్తాయి. సో ఏదేమైనప్పటికీ వారి తాలూకా నిర్ణయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. నేను మొన్నటి వరకు కూడా చెప్పాను, నేను అనకాపల్లి నియోజకవర్గంలో మీటింగ్ అయినప్పుడు చెప్పాను, అసలు నిన్న ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ నాకు అసలు ఆలోచన లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నప్పుడు అందరం కూడా పాటించాల్సింది. నేను సిట్టింగ్ మా ఎమ్మెల్యేగా ఉన్న అనకాపల్లి నియోజకవర్గాన్ని సమన్వయకర్తను వేసినప్పుడు మరుసటి రోజు సమావేశం పెట్టి అందరినీ కలిపి వారికి ఆ బాధ్యతలన్నీ కూడా అప్పచెప్పి మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని చేయడం కోసం అవసరమైతే నేను పోటీ నుంచి కూడా తప్పుకుంటానటువంటి మాట చెప్పా. దానికి కట్టుబడి ఉన్నాను ఆ రోజు, ఈరోజు అదే మాట మీద ఉన్నా. సో అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పచెప్పారు. బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత మనం బాధ్యతలు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ముందుకెళ్తాం. ఎవ్వరికి ఏ రకమైనటువంటి, నేను ముఖ్యంగా ఎవరితో కూడా మనస్పర్ధలు పెట్టుకునేటువంటి వ్యక్తిని కాదు. నాకు పార్టీ ఇంట్రెస్ట్ తప్పితే మరొకటి లేదు. End of the day Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అవ్వాలి. పార్టీ కోసం, అలాగే పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరగాలన్నటువంటిది నా తాపత్రయం. నేను ఆ రకంగానే పనిచేస్తా. ఎవరికి ఏ రకమైనటువంటి హోదా తగ్గడానికి కానీ లేదా వాళ్ళని అగౌరవపరిచేటువంటి కార్యక్రమం కూడా ఏ రోజు నేను చేయనటువంటిది కూడా మీ ద్వారా తెలియజేస్తాను.